నా బరువు తగ్గట్లేదు, నేను ఎంత ట్రై చేసినా తగ్గట్లేదు, వాకింగ్ చేస్తుంటే కూడా తగ్గట్లేదు, ఇంతే తింటే కూడా తగ్గట్లేదు అనేసి చాలామంది బాధపడుతుంటారు కదా. అట్లనే ఒక మేడం వచ్చిండ్రు మన దగ్గరికి. ఆ మేడం weight కూడా బాగానే ఉండే, ఒబెసిటీ ప్రాబ్లం ఉండే, హార్ట్ మీద ప్రభావం పడుతుండే, దానివల్ల హార్ట్లో కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉండే, మళ్ళీ మోకాలు నొప్పులు ఉండే. అయితే మన దగ్గర వచ్చినప్పుడు మనకేమన్నారంటే, సార్ నేను ఎంత ట్రై చేసినా నాకు తగ్గట్లేదు. అయితే నేను అడిగినాను, మీరు ఏం డైట్ ఫాలో అవుతున్నారు అనేసి. అయితే ఆ మేడం ఏమన్నారంటే, చూడండి సార్, సండే అంటే నేను చీట్ డే పెట్టుకుంటా. సండే చీట్ డే పెట్టుకొని మటనో చికెనో ఫిష్ ప్రాన్స్ ఏదో ఒకటి తింటా, నాకు ఇష్టమైనవి అన్నీ సండే రోజే తింటా, మొత్తం వారం నేను డైటింగ్ చేస్తా. కానీ ఇట్లా చేయడం వల్ల ఏమవుతుంది ఇప్పుడు మనం మాట్లాడదాం. ఇప్పుడు మొత్తం వారం రోజులు మీరు మీ బాడీకి క్యాలరీ డెఫిసిట్ డయట్ ఇస్తారు. క్యాలరీ డెఫిసిట్ డయట్ అంటే ఏంది? ఇంతకుముందు మనం డిస్కస్ చేసినాం, ఎంత తినాలనిపిస్తే దానికన్నా హాఫ్ తినాలి, దాన్ని హాఫ్ మీల్ డయట్ అంటారు. సో అట్లా తిన్నప్పుడు మన కడుపు దాని ప్రకారం అడ్జస్ట్ అవుతుంది కదా. మళ్ళా మనం ఏం చేస్తున్నాం, సండే వారమంతా తినకుండా ఓన్లీ సండే రోజు తింటాం. సో అటువంటప్పుడు ఏమైపోతుంది అంటే మీ బాడీకి కన్ఫ్యూజన్ అయిపోతుంది, అరే డైలీ అయితే ఇంతే వస్తుంది కదా తిండి, ఇవాళ ఎంత తిండి ఏడికెళ్ళి వస్తుంది అనేసి. అయితే దాంట్లో అబ్జార్ప్షన్ ఏమో డిస్టర్బ్ అవుతుంది. సో ఆ తప్పు మీరు చేయకండి. మళ్ళీ ఇంకో పేషెంట్ ఏం తప్పు చేస్తుండే తెలుసా మీకు? ఒక పేషెంట్ ఫుల్ డయట్ ట్రై చేస్తుండే, అయినా ఆయనకు weight తగ్గట్లేదు. ఎందుకు తగ్గట్లేదు అనేసి పరేషాన్ అయి మన దగ్గర వచ్చిండ్రు. మన దగ్గర నడుము నొప్పి ప్రాబ్లం తోటి బాధపడి వచ్చిండ్రు. నడుము నొప్పి అవుతుండే కదా ఆయనకు, చాలా ఎక్కువ బరువు నడుము మీద పడడం వల్ల ఆయనకు నడుము నొప్పి ప్రాబ్లం స్టార్ట్ అయింది. మళ్ళీ ఆయనకు మొత్తం మార్కెటింగ్ బిజినెస్ ఉండే, అయితే మొత్తం రోజు బండి మీద తిరగడం, క్లయింట్లని కలవడం, అట్లా చేసి చేసి బరువు వల్ల అండ్ ఇంతగానం బండి మీద తిరగడం వల్ల నడుములో ప్రాబ్లం వచ్చింది. అయితే ఈ నడుము నొప్పి కోసం వచ్చినప్పుడు మనం బరువు ఎందుకు ఎక్కువ ఉందని అడిగితే ఆయన ఏం చెప్పిండు, ఏమో సార్ ఏ డాక్టర్ దగ్గర పోయినా మీ నడుములో చాలా డ్యామేజ్ అయింది, మీరు బరువు తగ్గకపోతే మీకు నొప్పి తగ్గదన్నారు. అయితే మనకు ఛాలెంజింగ్ అనిపించింది. పేషెంట్ డైట్ చేస్తున్నారు, బరువు తగ్గుతలేదు, నొప్పి తగ్గట్లేదు. అయితే మనం ఏం చేసినాము, మొత్తం కేస్ హిస్టరీ తీసుకున్నాము. కేస్ హిస్టరీ తీసుకున్నప్పుడు ఏం తెలిసింది తెలుసా మీకు? ఆ పేషెంట్ రోజుకి రెండున్నర గంటలు మూడు గంటలే పడుకుంటుండు. ఎందుకట్లా ఎందుకట్లా అంటే ఆయనకు ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక వేరే జాబ్లో ఉండే ఆయన.
కానీ ఆ వేరే జాబ్లో ఉన్నప్పుడు one year one and half ఇయరే చేసిండు ఆయన జాబ్. ఆ one year one and half year ఆయన ఆఫీస్కి వెళ్ళిండు కదా, ఒక్కరోజు కూడా మనసు ప్రశాంతంగా లేకుండే. ఎందుకంటే ఆఫీస్లో వర్క్ కల్చర్ అట్లుండే, అసలు సెట్ అవ్వకపోతుండే, చాలా పరేషాని ఫేస్ చేసిండు ఆఫీస్లో. ఊ అంటే తిట్లు, మంచిగా పనిచేస్తే తిట్లు, ఎంత టార్గెట్ ఇచ్చినా అది అచీవ్ చేస్తే కూడా తిట్లు, ఏదో నుక్స్ తీసి ఆయనకు తిట్టడమే జరుగుతుండే. అయితే దాంట్లో ఏమైపోయిందంటే ఆయనకు నిద్ర మీద ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇప్పుడు నిద్ర ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుంది మనకు? ఎప్పుడైతే మనకు మనసు ప్రశాంతంగా ఉండదు కదా, అప్పుడు నిద్ర ఎఫెక్ట్ అవుతుంది. అట్లా నిద్ర ఎఫెక్ట్ అయ్యి ఏమైంది లాస్ట్కి, ఆయన ఆ జాబ్ అయితే వదిలేసిండు, వేరే కంపెనీలో అయితే జాయిన్ అయ్యిండు. కానీ ఆ నిద్ర సమస్య ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఓన్లీ రెండు మూడు గంటలు నిద్ర రావడం, మళ్ళీ మేల్కొచ్చేసేయడం. అట్లా ఏమవుతుందంటే ఇప్పుడు మీరు డయట్ ఫుడ్ తీసుకున్న, ఇప్పుడు ఈ పేషెంట్ డయట్ మీరు వింటే అబ్బా ఇంత చేసి కూడా weight loss అవుతలేదా అని అనుకుంటారు. మార్నింగ్ రాగి ఇడ్లీలు, లేదంటే జొన్న దోశలు, లేదంటే కొర్రలతో చేసిన వంటలు అవి. మళ్ళీ ఒక మూడు నాలుగు గంటల తర్వాత ఒక ఫ్రూట్, మళ్ళీ మూడు నాలుగు గంటల తర్వాత మీల్స్ తింటుండే. అది కూడా ఏంది, కొద్దిగా రైసే తింటుండే. నైట్ టైం ఏమో మళ్ళీ రాగి జావా తాగి పడుకుంటుండే. కానీ ఇప్పుడు నిద్ర లేదు కదా, నిద్ర లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు చూడండి, మన బాడీ రెస్ట్ ఎప్పుడు తీసుకుంటుంది? మన బాడీ రెస్ట్ ఎప్పుడు తీసుకుంటుంది అంటే మనం నైట్ టైం నిద్రపోయినప్పుడే రెస్ట్ తీసుకుంటుంది. అండ్ బాడీలో ఉన్న డ్యామేజ్లు అన్నీ రిపేర్ అవుతాయి ఆ టైంకి. ఒకవేళ మీకు నిద్ర సరిగా లేదు అంటే మీరు weight loss కోసం ట్రై చేసినా మీకు weight loss అవ్వదు. అండ్ weight ఇట్లా పుట్ ఆన్ అయ్యి స్పైన్ మీద కూడా ఆ పేషెంట్ లాగా మీకు కూడా ప్రభావం పడవచ్చు. సో మంచిగా నిద్ర పోండి. ఇప్పుడు బై ఛాన్స్ మీకు నిద్ర సరిగా వస్తలేదు, మీకు weight కూడా ఎక్కువ ఉందంటే మీకు ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను. ఆ మంచి హోమ్ రెమెడీ మీరు రెగ్యులర్లీ పాటిస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ ఒకటి మైండ్లో పెట్టుకోండి, ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి, దాంతోపాటు సరైన రెస్ట్ కూడా ఉండాలి. అయితే ఆ రెమెడీ ఏంటంటే మీరు కొన్ని మల్లెపూలు తీసుకోండి. కొన్ని మల్లెపూలు తీసుకొని అది మీరు వాటర్లో బాయిల్ చేసుకోండి. వాటర్లో బాయిల్ చేసిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకోండి. దీన్ని జాస్మిన్ టీ అంటారు. ఈ జాస్మిన్ టీ మనకు ఎట్లా హెల్ప్ చేస్తుంది తెలుసా మీకు? మీకు weight లాస్లో హెల్ప్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మళ్ళీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. అయితే నడుము నొప్పి కూడా తగ్గుతుంది, weight loss కూడా అవుతుంది. సో ఇది డైలీ మార్నింగ్ ఒక కప్ తీసుకోండి, మీరు మంచి రిలీఫ్ ఉంటుంది. సో ఈ హోమ్ రెమెడీ కూడా పాటించండి. బై ఛాన్స్ weight ఎక్కువ ఉంది, మీకు మోకాలు నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, డయాబెటీస్, హైపర్ టెన్షన్, weight వల్ల వచ్చే సమస్యలు ఉన్నాయి, మీరు మనకు కన్సల్ట్ చేయొచ్చు. హోమియోపతిలో మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you.